Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాకు పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందని
ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఆరో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా స్టాకు, లేదు తగ్గిందా, ఎలా ఉంది అనేది తెలుసుకునే ముందు ఈ స్టాక్ చూసుకుంటే కనుక మూడు రోజుల నుంచి రోజు రోజుకి స్టాక్ అనేది తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే స్టాక్ తగ్గింది కాబట్టి మంచి క్వాలిటీ వస్తున్నాయి కాబట్టి ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మండీలో ఎక్కువ వస్తే మరొక మండీలో తక్కువ వస్తుంది. పీజీఆర్ టీబీఎస్ మండీలో చాలా వరకు అయితే తక్కువగానే వస్తుంది. స్టాకు మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక మండీలో తక్కువ వస్తే మరొక మండీలో ఎక్కువగా వచ్చిన మార్కెట్ ఓవరాల్గా స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా వస్తుంది మదనపల్లి మార్కెట్కి. నిన్న చూసుకుంటే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది ధరలు స్టార్ట్ అవ్వలేదు, ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే కనుక మరొక వీడియోలో తెలియచేస్తాను. ఈ వీడియో అయితే కనుక తెల్లారితో ఆరు గంటలకైతే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.